ఇట్లా తూర్పు పట్టుకుంటాము.
ఇవన్నీ ఆ పక్కకి ఏమో ఫస్ట్ మళ్ళా చూద్దాం అది. ఫస్ట్ కొన్ని బాగా వచ్చినాయి.
ఇంకా నల్లగుండాయిరా.
లేవమ్మా నల్లగా.
దున్నేసిన తర్వాత అంతా ఇట్లా అయిపోయింది ఇది. ఇక్కడి నుంచి
బాగున్నాయమ్మా.
ఏందమ్మా?
పోయిల్లా ఇంకోసారి పోయిల్లా?
ఆ ఎర్రగున్నాయి అవి తీసేయాలి, ఇవి ఇంక ఇట్లే పోసేయి ఈ పక్కకి. ఇంకా ఇవి వేసేసేయి ఇంక దీంట్లోకి.
కాదు ఇవి.
ఇది ఎంత వేస్టేజ్ ఇంత ఉంటుంది దీంట్లో, ఎంత వేస్టేజ్. పుల్లలన్నిటినీ తీసేయాలి. వేస్ట్ అయితే చాలా ఉన్నింది, సంచిలో కూడా అంత వేస్టే. చాలా వరకు క్లీన్ చేసేసి నీట్గా రెడీ చేసేసినాము. రేట్ అయితే ఇప్పుడు మేము కోసే ముందుగా అయితే 10,000 అని చెప్పినారు, కానీ ఇప్పుడైతే 6,000కే పోతుంది. మనం అమ్మిండేది కూడా 6,000, బట్ దిగుబడి బాగానే వచ్చింది కాబట్టి ఏమీ పెద్ద అనిపించలేదు. అమ్మ అలసందకాయలన్నీ పీకేసింది. చాలా పని ఉండిందిలే ఆ రోజు, చాలా రోజుల తర్వాత వచ్చింది. సో ఏమేమి పని ఉందో అన్ని పనులు చేసేసింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.